Welcome to Q double I news. ఈరోజు మనం డెబ్బై పదులు వయసులోను కూడా ఒక యుక్త వయసు కుర్రవాడిలాగా అందరికీ కూడా సేవ చేస్తున్నటువంటి గొల్లమాల అప్పారావు గారు అయినటువంటి దళిత సేన స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి గొల్లమాల అప్పారావు గారి దగ్గర మనం ఉన్నాం. సారు విషయానికి మనం చెప్పుకుంటే ఈ వయసులో కూడా తన మన అనే భేదం లేకుండా అడిగిన వారి అందరికీ కూడా సాయం చేసుకుంటూ పోతూ, ముఖ్యంగా పేదవారికి అన్నదానంతో పాటు అలాగే ఎవరైతే ఆర్థికంగా వెనకబడి ఉన్నారో సార్ను ఆశ్రయించే వారికి కూడా వారికి ఆర్థికంగా ఆదుకోవడం ఈయనొక్క లక్ష్యంగా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏదైతే గొల్లమాల అప్పారావు గారు ఉన్నారో అసలు ఉద్యమానికి ఏ విధంగా ఆయన ప్రస్తావన మొదలయ్యింది, అలాగే ఉద్యమాల్లో ఎదుర్కొన్నటువంటి అనేక సవాళ్ళు ప్రతి సవాళ్ళ గురించి సార్ని అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే సార్, జై భీమ్ సార్.
నమస్తే, జై భీమ్.
సార్, ముఖ్యంగా దళిత ఉద్యమానికి రావడానికి మిమ్మల్ని ప్రేరేపించినటువంటి ప్రధాన అంశం ఏం సార్?
అంటే నాకు గతంలో రెండు వేల పదిలోను నాకు నాకు అన్యాయం జరిగింది. నా మీదకి చాలామంది ఒక డెబ్బై మంది దాకా వచ్చారు. ఆ విషయంలో నేను ఏంటంటే నా ఫ్రెండ్స్ ఇద్దరు ఉన్నారు. అతను ఒక చింతాడి సూర్యం మరియు బై బైరి చిరంజీవి మరియు సత్యాడు అప్పారావు ముగ్గురు కలిపి దళిత సేన స్టేట్ స్టేట్ ప్రెసిడెంట్ దగ్గరికి నన్ను తీసుకొని వెళ్ళారు. అతని దగ్గరికి వెళ్ళిన తర్వాత అతను అంతవరకే నాకు ఈ ఉద్యమాల గురించి, అంబేద్కరిజం గురించి నాకైతే తెలియదు. ఎప్పుడైతే అక్కడ తీసుకెళ్లారో నాకు జరిగిన అన్యాయం నేను చెప్పాను. చెప్తే ఆయన వెంటనే స్పందించి, అన్న మీకు ఎందుకన్నా నేనున్నాను, మీరు మాత్రం చింతించొద్దు, మీకేం భయం లేదు, దళిత సేన మీకు అండగా ఉంటుందని మా పెంటారావు గారు, పాల్తేటి పెంటారావు గారు మా దళిత సేన రాష్ట్ర అధ్యక్షులు, ఆయన మాకు భరోసా ఇవ్వడం జరిగింది. అప్పుడు నాకు ఎక్కడ లేని బలం కూడా వచ్చింది. ఎందుకంటే దళితుల కోసం కూడా పోరాడే వాళ్ళు ఉన్నారా అనే ఆలోచన అప్పుడు వచ్చిందన్నమాట.
అంతవరకు మీకు కూడా తెలియదు, అయితే మీకు సమస్య ఎదురైనంత వరకు కూడా.
మా మా రెండు తెలియదు, రెండు వేల పది దాకా నాకేం తెలియదు అసలు. ఎప్పుడైతే నాకు జరిగిందో ఈ అన్యాయం జరిగిందో అప్పుడు ఎల్లబడికి అతను అన్నాడు, నీకు ఎందుకు భయం లేదు, నేను ఉన్నానన్నా, మీరేం కంగారు పడవసరం లేదనేసి చెప్పడం జరిగింది. నైట్ మిడ్ నైట్ రా పాల్తడి పెంటాగడ దగ్గరికి వెళ్ళిన తర్వాత నైట్ ఎనిమిది గంటల నుంచి పది గంటల దాకా కూర్చోబెట్టి మాట్లాడి మాకు గౌరవం ఇచ్చి అతను చెప్పగానే అప్పుడు నాకు బాగా ధైర్యం వచ్చిందండి.
అధ్యక్షుడు పాల్తడి పెంటారావు గారు.
ధైర్యం వచ్చిన తర్వాత అక్కడి నుంచి రిటర్న్ వచ్చిన తర్వాత అతను పెంటారావు గారు మళ్ళీ ఒక రెండు నెలలు పోయిన తర్వాత అన్నారు, అన్న మీరు కూడా మా ఉద్యమంలో పాల్గొండి, పాల్గొంటే మంచిది జరుగుతుంది, మీరు కూడా పది మందికి హెల్ప్ఫుల్గా ఉంటుంది, ఎక్కడైనా ఏదైనా అన్యాయం జరిగితే మీరు ముందుకు వెళ్ళవలసి ఉంటుంది అని రెక్కు అని చెప్పడం జరిగింది. అయితే నేను చింతాడ సూర్య ఇద్దరం కలిసి ఆ చింతాడ సూర్యానికి వచ్చాము. సిటీ అధ్యక్షుడికి ఇచ్చారు. నాకైతే మాత్రం స్టేట్ వర్కింగ్ కమిటీ నెంబర్గా ఇచ్చారు. ఆ రోజు నుంచి దళిత సేనలో నేను కంటిన్యూగా పనిచేసుకుని వస్తున్నాను అన్నమాట.
అయితే ఇప్పుడు ఇప్పటి వరకు మీరు దళిత సేన ఆధ్వర్యంలో చేసినటువంటి వివిధ కార్యక్రమాలు ఏమైనా కొద్దిగా క్షుణ్ణంగా చెప్పగలరా సార్?
జీ మాడుగుల్లోన మా అంబేద్కర్ గారు స్టాట్యూని ఎరగొట్టేశారండి. అప్పుడు మా అధ్యక్షుల వారు పిలిచి నాకు, అన్న మీరు దీన్ని లీడ్ చేయండి అన్న అంటే మేము మా కార్యవర్గాన్ని పట్టుకొని పది మందిని పట్టుకొని అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళి మేము నినాదాలు చేసి పోరాటాలు చేసి నాతో పాటు చింతాడు సూర్యం కూడా పాల్గొన్నాడు, ఇంకొక ఐదుగురు కూడా పాల్గొన్నారు. అక్కడ మేము డిమాండ్ చేసిందంటే మా అంబేద్కర్ స్టాట్యూని ఎరగొట్టారు కాబట్టి దాన్ని మాకు తిరిగి రిప్లై చేయండి, రిప్లై చేస్తే మేము వెళ్ళిపోతాం, లేదంటే ఇక్కడ ధర్నాలు కూర్చుంటుంటే వెంటనే వెంటనే ఆర్డర్ ఇచ్చి అక్కడ జీ మాడుగులోను ఎక్కడైతే ఎరగొట్టారో ఆ బొమ్మను అక్కడే స్థాపించారు.
ఓకే సార్, మీ మీ దళిత సేన అధ్యక్షుడు పాల్తెట్టి పెంటారావు ఆధ్వర్యంలో కానీ మీ ఆధ్వర్యంలో కానీ దళిత సేన ప్రస్తుతం ఏ విధంగా సామాజిక న్యాయం కోసం పనిచేస్తుందని మీరు భావిస్తున్నారు సార్?
దళిత సేన జయం సామాజిక న్యాయం అనే మునితోనే మేము పనిచేస్తున్నామండి. ఎక్కడ దళితులు దేశంలో భారతదేశంలో ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగినా ఎవరికి ఏం జరిగినా సరే మేము వెళ్ళగలిగితే వెళ్ళి అక్కడ పోరాటం చేస్తున్నాం, వెళ్ళగలగకపోతే ఇక్కడ ప్రెస్ మీట్లు పెట్టి మా నినాదం మా వ్యతిరేకత తెలియచేస్తుంటాం.
ఈ దళిత సేన అనే ఒక సంస్థ ద్వారా లేకపోతే సంఘం ద్వారా సంఘం ద్వారా ప్రభుత్వంపై లేదా పాలకులపై మీరు ఏ రకమైనటువంటి ఒత్తిళ్లు తీసుకురాగలుగుతున్నారు ఈ సమాజంలో జరుగుతున్న వివిధ అసంఘటిత చర్యల మీద?
సంఘం చాలా సమస్యల మీద అధ్యక్షుల వారు మేము కలిపి చాలా సమస్యల మీద పోరాటం చేశాము అండి. పోరాటం చేసి దాని మీద ప్రభుత్వం స్పందించడం కూడా జరిగింది. ప్రభుత్వం మాకు అనుకూలం కూడా జీవోలు ఇవ్వడం కూడా జరిగింది గతంలో.
అయితే ఓకే సార్, అయితే భవిష్యత్తులో దళితులకు మేలు చేకూరేలా మీ సామాజిక సేవ ప్రణాళికలు ఏమైనా మనకు చెప్పగలరా సార్?
దళితులకి సేవ చేయడం అంటే మేము నిరంతరం వాళ్ళ కోసం వేచి చూస్తున్నాం. ఎక్కడ ఏమైనా సమస్యలు జరిగితే అక్కడ వెళ్ళగలగ వెళ్ళగలగల సదుపాయం ఉంటే వెళ్ళగలుగుతున్నాం, లేదంటే ప్రెస్ మీట్లు పెట్టి ఖండిస్తున్నాం. లేదంటే వాళ్ళకి ఏమైనా ఆర్థిక ఇబ్బందులు ఉంటే మాత్రం నా దగ్గరికి వస్తే మాత్రం నాకు తోసిన విధంగా నేను సహాయం చేస్తున్నాను. గంట కృష్ణ అనే ఒక అతను అతనికి పారాస్ట్రోక్ వచ్చిందండి. అతనికి పాతి వేల రూపాయలు డొనేషన్ చేసాం రెండు వేల పదిహేనులోనే సంఘం ద్వారా కాదు, నా ఇండివిజువల్గా నా నా పది పాతిక వేలు ఇరవై ఐదు వేలు తీసుకెళ్ళాలి.
ఇదే మన సంఘం ద్వారా సార్? మీ ఇండివిజువల్గా? అవును సార్, అవును సార్, విన్నాను సార్.
ఇంకే కులం మాత్రం రెల్లి గంటా కృష్ణ. అతనికి కాళ్ళు చేతులు పడిపోతే తీసేశారు. ఒళ్ళంతా కూడా మొత్తం స్పర్శ కోల్పోయింది అనమాట. కోల్పోతే నేను నా భార్య అయితే నా కూతురు వెళ్ళి అతనికి పాతి వేల రూపాయలు డొనేషన్ చేసాం. అది ఫస్ట్. సెకండ్ ట్రిప్ వచ్చామో ఇక్కడ ముసలిది వర్షంలోనే ఎండ వర్షంలోనే చెట్టు కింద అలాగా కాయగూరలు అమ్ముతుండేది. బాబు మాకు కొంచెం మరి మీ సాయం కావాలంటే ఏం చేయాలంటే నాకు బడ్డీ తయారు చేసి ఇవ్వండి అంటే పాతిక వేలు ఒక బడ్డీ తయారు చేసి నా సొంత ఖర్చులతోనే పాతిక వేల రూపాయలు పెట్టి బడ్డీ తయారు చేసి ఆవిడ అక్కడ కూర్చోబెట్టి ఆవిడ వ్యాపారం చేసుకుని ఆ బడ్డీలోనే పడుకోవడం, ఆ బడ్డీలో తినడం, అన్నీ అక్కడే
మీరు మీరే మీ సొంత ఖర్చులతోటే మొత్తం మీద ఇల్లు ఒక రకంగా కుటి ఇల్లు గృహంలాగా ఏర్పాటు చేశారు బడ్డీని.
గృహంలో తయారు చేసి దాని మీద మనకి చాలా మట్టి చాలామంది మనకు అభినందనలు కూడా తెలిసారు. రెండోది, ఆవిడ చనిపోయిన తర్వాత కూడా దాన సంస్కారాలు మేమే చేసాం. ఎందుకంటే యూ నా యూట్యూబ్ ఛానల్లో తర్వాత ట్విట్టర్లో పోస్టులు ఉన్నాయి ఆల్రెడీ. అది నేను చేసిన కార్యక్రమం అయ్యే కాదు. తర్వాత చాలామంది మేము అంబేద్కర్ కానీ, సావిత్రిబాయి పూలే కానీ, లేకపోతే జ్యోతిరావు పూలే కార్యక్రమాలు అందరికీ అన్నింటికి కూడా మేము ఆ కార్యక్రమం చేసి పేదవాళ్ళు ఒక వంద మంది నూట యాభై మందిని తీసుకొచ్చి భోజనాలు, లేదంటే ఆర్థిక సాయం, లేదంటే బట్టలు, ఇలాగ ప్రతి సంవత్సరానికి ఆరు కార్యక్రమాలు చేస్తాను నేను. ఆరు కార్యక్రమంలోనూ భో మొత్తం ఈ భోజనం, పాలు కానీ బ్రెడ్ కానీ ఏదో ఒకటి మొత్తం తినుబండారాలు వాళ్ళకి సాయం చేస్తాను.
మొత్తం మీద మీది ఏదో ఒక వంతు సాయం మన సంస్థ అందిస్తూనే ఉన్నారు.
మా ఇప్పుడు ఆ దళిత సేన తరపు నుంచి అందిస్తున్నాను, కానీ నా ఓను బడ్జెట్తోనే నేను అందిస్తున్నాను.
Okay sir, okay sir. అయితే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం దళితులు ఎదుర్కొంటున్న ప్రధానమైనటువంటి సమస్యలు ఏమిటి సార్ మామూలుగా మీ దృష్టికి వచ్చినవి?
దృష్టికి వచ్చిందంటే ఇప్పుడు మందకృష్ణ మాదిగ ఉన్నాడండి, ఎస్సీ వర్గీకరణ అతను అంటున్నాడు, దానికి కేంద్రం కూడా అతనికి సపోర్ట్గా ఉంది.
అదే ఏదో ఒక జీవో కూడా పాస్ చేసినట్టు ఉంది కదా సార్.
అదే రెండు రాష్ట్రాలు తెలంగాణలో కూడా ఆ వర్గీకరణ అమలు చేస్తుంది. ఇక్కడ కూడా మన చంద్రబాబు నాయుడు గారు గారు దాన్ని అమలు చేస్తామనేసి అతను అన్నారు. కాకపోతే ఇక్కడ మాకు ఒరిగిపోయేది లేదు, అతనికి కూడా ఒరిగిపోయేది ఏం లేదండి. కాకపోతే దేశం మొత్తమే చూస్తే మూడు వేల మంది అంతమంది మాదిగలు లబ్ధి పొందుతారు అంతే తప్ప ఇంకేమీ లేదు. అంతేగాని మేమేం లాస్ అయిపోయలేదు. కానీ ఏంటంటే మేము అన్నదమ్ముల్లా కలిసి ఉన్న వాళ్ళమే. ఈరోజు కొంచెం ఎడమొఖం పెడముఖం పెట్టుకొని మేము ఉండవలసిన పరిస్థితి వస్తుంది అంతే తప్ప మాకు జ మాకు ఏమేదో అన్యాయం జరిగిపోయిందని మందకృష్ణ గారు అనుకుంటారు, కానీ మాకు అన్యాయం జరగలేదు. కాకపోతే అతనికి ఒక మూడు వేల మంది ఉద్యోగాలు కలిసి వస్తాయి అంతే.
అయితే సార్, అంటే ఏదైతే ఇప్పుడు వర్గీకరణ అనే అంశం ద్వారా విద్య, ఉద్యోగాలు, భూ సంపద వంటి అంశాల్లో దళితులు పరిస్థితుల్లో మెరుగుపడతాయని మీరు ఏమైనా భావిస్తున్నారా సార్?
అంటే ఇప్పుడు దాకా చాలా చాలా మటుకు మెరుగుపడ్డాయండి, ఇంకా చాలా వెనకబడి ఉన్నారు సార్.
అంటే ఏదైతే ఈ వర్గీకరణ ద్వారా
ఈ వర్గీకరణ ద్వారాగా కేవలం ఉద్యోగాలలోనే మీకు ఏంటంటే ఏబిసిడీల కింద తీసుకుంటున్నారండి.
ఏబిసిడీలు కింద తీసుకుంటున్నారు. ఎక్కడ సంఖ్య ఆ మాలలు ఎక్కడుంటే వాళ్ళకి ఎక్కువ వస్తున్నాయి, మాదిగలు ఎక్కడుంటే వాళ్ళకి ఎక్కువ వస్తుంది. తెలంగాణలో ముప్పై రెండు లక్షల మంది మాదిగలు ఉన్నారు, తొమ్మిది లక్షల మంది మాలలు ఉన్నారు.
మాదిగలు ఉన్నారు.
అక్కడ తొమ్మిది శాతం వాళ్ళకి రిజర్వేషన్, నాలుగు శాతం వచ్చి మాలలకి రిజర్వేషన్ ఉందండి.
అంటే తెలంగాణలో మాదిగల పాపులేషన్ ఎక్కువ, ఆంధ్రప్రదేశ్లో మాలల పాపులేషన్.
మాలల ప్రాపరేషన్ ఎక్కువ.
ఓకే సార్, అయితే ఓకే సార్, ముఖ్యంగా ప్రభుత్వ పథకాలు ఎంతవరకు దళితులకు నిజంగా ఉపయోగపడుతున్నాయని మీరు అనుకుంటున్నారు సార్?
దళితులకి మరి అందవలసినవన్నీ అందుతానండి. ఈరోజు దళితులు ఒక స్థాయి నుంచి బాగానే ఉన్నారు. కాకపోతే నూటికి పది మంది ఇరవై మంది దగ్గర వాళ్ళకి చదువు లేక ప్రభుత్వం తాలూకు ఫలాలు అందుకోలేకపోతున్నారు. చదువు లేక లేకపోవడం, ఎందుకంటే ఒక రేషన్ కార్డు తయారు చేసుకోలేకపోతున్నారు, ఆధార్ కార్డు తయారు చేసుకోలేకపోతున్నారు.
ముఖ్యంగా విద్య అనేది లేకపోవడం వల్ల.
ఇంకా చాలా మటుకు తయారు చేసుకుని ప్రభుత్వం ఫలాలు ఎలా తీసుకోవాలో వాళ్ళకి తెలియక అడుగు పడిపోయి ఉన్నారు, బాగా పేదరికంలో ఉన్నారు. మరి దాన్ని మనం ఏంటంటే చేతనైనంత వరకు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి చెప్పి అలా కాదమ్మా, ఇలాగా, ఇలా కాదు అలాగా, ఈ రూట్లోనే వెళ్ళాలని మనకి చేతనైనంత వరకు దళిత సేన చేస్తూ ముందుకెళ్తుందండి.
అలాగే సార్, ప్రభుత్వ రంగంలో ఏదైతే ప్రభుత్వంలో ముఖ్యంగా ప్రాతినిధ్యం గురించి, మన దళితుల ప్రాతినిధ్యం గురించి ఏమైనా మీరు చెప్పగలరా సార్? అంటే ఏ ప్రభుత్వం అవనియండి, మన మన ప్రాతినిధ్యం ఎంతవరకు ఉంటుంది దళితుల ప్రాతినిధ్యం ప్రాతినిధ్యం
ప్రాతినిధ్యం అంటే ఇప్పుడు ఇప్పుడు ఉన్న వాళ్ళు మంచి మంచి పదవుల్లోనూ ఉన్నారండి. ఇప్పుడున్న స్టేట్ గవర్నమెంట్లోనూ ఉన్నారు, గత స్టేట్ గవర్నమెంట్లోనూ ఉన్నతమైన పదవుల్లో ఉన్నారు. ఇప్పుడు మన హోమ్ మినిస్టర్ గారు ఉన్నారండి, ఆమె ఎస్సీ బిడ్డ, ఆమె హోమ్ మినిస్టర్గా చేస్తుందంటే మాకు గర్వకారణం ఆ విషయం.
గర్వకారణం బాబు
అలాగే చాలామంది నలుగురు ఐదుగురు కూడా మనకి ఎస్సీ మినిస్టర్లు ఉన్నారు.
ఉన్నారు.
ఉన్నతమైన పదవుల్లో మన ఎస్సీ వాళ్ళు ఉన్నారు.
ఇదంతా మనకి రాజ్యాంగం ద్వారా వచ్చిందే కదా సార్, రాజ్యాంగం ద్వారా
బాబాసాహెబ్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించిన రాజ్యాంగం ద్వారాగే వచ్చింది.
మనకు వచ్చింది సార్.
ఆ విషయం మాత్రం మనం ఎప్పుడు మర్చిపోకూడదు.
మంచి
అలాగే ఇందిరాగాంధీని అయితే గుళ్ళోకే రానివ్వలేదు. అయినా రాజ్యాంగం రాజ్యాంగం ఆమెకి ఒక వివాహత అంటే భర్త చచ్చిపోయిందని భర్త చచ్చిపోయిన ఆవిడని గుళ్ళోకి రానివ్వలేదు. కానీ రాజ్యాంగం మాత్రం ఆమె మన భారతదేశ ప్రధానిగా చేసింది. అది రాజ్యాంగం రాజ్యాంగం తాలూకు గొప్పతనం బాబాసాహెబ్ అంబేద్కర్ రాసింది.
రాజ్యాంగం ఒక గొప్పతనం. ముఖ్యంగా సార్, ఏ పార్టీ అయితే ముఖ్యంగా దళితుల హక్కులకు నిజమైన మద్దతు ఇస్తుందని మీరు అనుకుంటున్నారు సార్ ఇప్పుడున్న పార్టీలో ఏదైతే మన దళితుల హక్కులకు ముఖ్యంగా?
అన్ని పార్టీలు ఇప్పుడు బాగా కల్పిస్తానండి. దళితులు ఎక్కడ కూడా చిన్న చూపు చూడట్లేదు. కానీ చిన్న చూపు చూడట్లేదని అనేకంటే ఆ చిన్న చూపు అయితే ఉంటుందండి. ఎందుకంటే ఒక పంచాయతీ ప్రెసిడెంట్ని తీసుకోండి, అతను పంచాయతీ ప్రెసిడెంట్ అనుకోండి, అతని కిందన కూర్చోబెడుతున్నారు, ఉన్న మెంబర్స్ అంతా సీట్లలో కూర్చోబెడుతున్నారు. అంటే అక్కడ వివక్ష చూపిస్తున్నారు కదా.
అయితే ఏదైతే ఎస్ ఎస్సీకి
ఎస్సీ వాడు పంచాయతీ ప్రెసిడెంట్ అనుకోండి, వాడిని కింద కూర్చోబెడుతున్నారు. ఏంటి తక్కిన మెంబర్స్ అంతా ఇలాగ సీట్లలో కూర్చుంటున్నారు, వాడు అక్కడే కూర్చుంటాడు.
సీట్లో కూర్చుంటున్నారు.
ఆయన అలా కూర్చోబడి వివక్ష, కంపల్సరీగా వివక్ష. దాన్ని మేము దళిత
దాన్ని కూడా మీరు దాని మీద కూడా మీరు అవేర్నెస్ తీసుకోవాల్సిన బాధ్యత ఏమైనా ఉంది కదా సార్?
తీసుకొని ఖండిస్తున్నామండి, ఎప్పటికప్పుడు ఖండిస్తున్నామండి.
అలాగే సార్, దళితుల హక్కుల కోసం మీరు ఏ రాజకీయ పార్టీతో కలిసి పని చేయాలని అనుకుంటున్నారా సార్? దళిత హక్కుల కోసం ముఖ్యంగా
మేము దళిత హక్కుల కోసం అయితే మేము వ్యతిరేకించి పోరాడమే కానీ మేము ఏ పార్టీతో కలిసి పనిచేయాలని అనుకోవట్లేదండి. ఏ పార్టీతో మనం పనిచేసాం అనుకోండి, ఆ పార్టీకి లోబడి ఉండాలి, ఆ పార్టీ తాలూకు నిబంధనలు లోబడి ఉండాలి.
లోబడి పని చేయాలి.
అక్కడ మన వాయిస్ పంపించినందుకు అవ్వదు.
అవుదు.
అందుకే దళిత సేన ఎప్పుడు కూడా ఏ పార్టీతో కూడా ఇంక్లూడ్ అయ్యి లేదు.
ముఖ్యంగా సార్, దళితుల హక్కుల గురించి మరింత అవగాహన కలిగి ఉండేందుకు మీరు ఏ ఏ కార్యక్రమాలు ముందు ముందు చేపట్టబోతున్నారు సార్? ఇప్పుడు మీరు చెప్పారు కదా ఈ అంశాలన్నింటిలో కోడి గురించి తీసుకుంటే ఇంకా దళితుల కోసం మనం ఇంకా ఏవైనా ముందుకు తీసుకెళ్లాలన్న ప్రణాళికలు ఏమైనా ఉన్నాయా సార్?
వా దళితుల కోసం మాకున్న రిజర్వేషన్లు మాకు ఇస్తే సరిపోద్దండి. లేదా చదువుల్లో కూడా మాకు వివక్ష లేకుండా, చ చదువుల్లో కూడా మాకు వివక్ష లేకుండా, రెండోది మాకు ఈ అదే
రిజర్వేషనా సార్?
రిజర్వేషను కంపల్సరీగా వస్తుందండి. తర్వాత చదువుకునేటప్పుడు వివక్ష లేకుండా, తర్వాత ఫండ్స్, ఈరోజు చదువుకునేందుకు ఫండ్స్ కూడా వస్తున్నాయండి.
అదే
ఒక ఇంట్లో ఎడ్యుకేషన్ ఫండ్స్ ఒక ఇంట్లో ఇద్దరు ఉంటే ఇద్దరికి కూడా వస్తున్నాయి.
ఎడ్యుకేషన్ ఫండ్స్
ఈరోజు దళితులంతా కూడా బాగానే చదువుకుంటున్నారండి డబ్బులు లేకుండా. కానీ ఈ మధ్యనే ప్రభుత్వం యాభై నలభై మూడు లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. వాటి కోసం మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఖండించడం జరిగిందండి.
మా
అంటే ఈ విద్యా సంస్థల్ని ఎత్తేస్తాం అన్న ఎత్తేమని గతంలో వెంకయ్యనాయుడు గారు
అంటే ఏంటి ప్రైవేటు విద్యా సంస్థలా లేకపోతే ప్రభుత్వ విద్యా సంస్థలా?
ప్రభుత్వ విద్యా సంస్థలు తెలుగు మీడియం విద్య విద్యా సంస్థలే ఎత్తేమని గతంలో వెంకయ్యనాయుడు గారు అన్నారు. మొన్న వచ్చాము సుప్రీంకోర్టు జడ్జి గారు కూడా అన్నారు, అతని పేరు మంచి పేరేనండి. దాన్ని మేము తీవ్రంగా ఖండించాం. దాని మీద చంద్రబాబు నాయుడు గారు స్పందించి ఏంటంటే తెలుగు అన్నది అన్ని విధాల గవర్నమెంటే చూసుకుంటుంది, అన్ని భాషల్లో కూడా తెలుగే ఉండాలని చంద్రబాబు నాయుడు గారు దానికి ఒక జీవో రిలీజ్ చేశారు. రెండోది ఏంటంటే ఈ మధ్యన వచ్చే కొత్త కొత్త పుకార్లు ఏంటంటే ఈ ఇంగ్లీష్ మీడియం చదువుతున్న విద్యార్థులందరినీ తెలుగు మీడియంగా మార్చాలని ప్రభుత్వం ఆలోచన విధంగా ఉందని ఈ మాధ్యమాల్లో వస్తుంది, అనేక మాధ్యమాల్లో వస్తుంది.
అనేక మాధ్యమాల్లో అక్కడ.
దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే నలభై మూడు లక్షల మంది పిల్లల భవిష్యత్తు గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకొని కొనసాగించాలని మేము మొన్న గత ప్రెస్ మీట్లో చెప్తున్నాం, మళ్ళీ మీ ద్వారా కూడా మీడియా ద్వారా కూడా చెప్తున్నామండి.
ఓకే సార్, అయితే ముఖ్యంగా యువత దళిత ఉద్యమంలో భాగస్వా భాగస్వామ్యం చేసేందుకు మీ ఆలోచన విధానం ఏమిటి సార్?
అంటే యువత ఇప్పుడు ఏంటంటే వాళ్ళు చదువులు గిదువులు ఇట్లు నాట్లు ఉంటారు.
ముఖ్యంగా యువత.
మనం ఎంత పిలిచినా వాళ్ళు రారండి. వాళ్ళకి ఎక్కడైనా నొప్పి పుట్టాల, నొప్పి పుట్టిందనుకో అక్కడ ఎవరో నువ్వు దళితుడో నువ్వు ఎదవరో నువ్వు రాకూడదు అంటరాని వాడు అంటే అప్పుడు మా దగ్గరకు వస్తాడు. అప్పుడు వాడిని మనం అడాప్ట్ చేసుకోవడం, అడాప్ట్ చేసుకుని బాబు అలా కాదు ఇలాగా, ఇలా కాదు ఇలాగా, మీరు కూడా ఉద్యమంలో ఉండాలని.
అంటే పంతొమ్మిది అంటే తొంభైలో తొంభైలో ఉద్యమాలు ఒక రకంగా ఉండేవి సార్.
అవును,
ఇప్పుడు వచ్చినప్పటికీ అంటే నేను ఆ మాట అనాలో అనకూడదు అయితే నాకు తెలియదు, కానీ ఇప్పుడైతే ఉద్యమాలు అయితే ఎక్కడా కనబడిన పరిస్థితి సార్.
లేదు చల్ల చల్లబడిపోయాను నేను, ఎక్కడ కనబడట్లేదు, చల్లబడిపోయండి. మా సిటీలో దగ్గర ఎనిమిది ఉద్యమాలు ఉండేయండి, ఇప్పుడు రెండే రెండు కనబడుతున్నాయి. ఒకటి భూసి వెంకటరావు గారి ఉద్యమం, ఒకటి దళిత సేన ఉద్యమం. ఈ రెండు ఉద్యమాలే కనబడుతున్నాయి. అంటే అలా తగ్గిపోవడం ఏంటంటే మాకు బలం తగ్గిపోతుంది అన్నమాట,
అంటే ఉద్యమాలు లేకపోవడం వల్ల, జనాల్లోకి వెళ్ళకపోవడం వల్ల ఉద్యమం బలం కూడా తగ్గిపోతుంది,
తగ్గిపోద్ది. తర్వాత ప్రభుత్వం కూడా తన ఇష్టం వచ్చినట్టుగా చలామణి అవుతుందండి.
తన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందన్నమాట.
మరి మొన్న తమిళనాడులో వచ్చేమో ఒక స్టూడెంట్కి రెండు చేతులు నరికేశారండి, దళితుడండి. బుల్లెట్ మీద వస్తున్నాడని కాలేజీకి బుల్లెట్ మీద వెళ్తున్నాడని దళితుడికి వీడికి ఎంత పొగరంటే రెండు చేతులు నరికేశాడు. దాని మీద దళిత సేన తీవ్రంగా ఖండించిందండి.
ఖండించింది. ఓకే సార్, భవిష్యత్తులో దళిత సేన ఏ విధంగా విస్తరించాలని మీరు భావిస్తున్నారు సార్? ఆంధ్ర కానీ ఇక్కడ తెలంగాణలో తెలంగాణలో కానీ?
ఆంధ్రాలో మాత్రం చాలా విస్తృతంగా మా ప్రయత్నాలు మేమైతే చేస్తున్నామండి. కానీ మా దళితులు కూడా సరిగ్గా కలిసి రారండి. ఏవైనా పది రూపాయలు ప్రభుత్వం నుంచి వస్తాయంటే ముందు ఉంటారు, కానీ ఇలాంటి ఉద్యమాలకు ఎవడు తిరుగుతాడు? ఉద్యమాలు మరి తిరగాలంటే పది రూపాయలు చేతి డబ్బులు ఖర్చు పెట్టుకుని రావాలి.
సార్ ఒక రకంగా చెప్పాలంటే మీరు ఈ వయ ఈ ఈ వయసులో కూడా ఈరోజు జనాల కోసం పాటుపడుతున్నారంటే మరి మిమ్మల్ని చూసిన ఆదర్శంగా కొంతమంది యువత రావాలి కదా సార్.
అందరికీ ఒక ఇది ఉండాలి కదండి. మనం అప్పుడు అందరికీ ఆ అభిప్రాయం రావాలమ్మా, మనం కూడా కష్టపడాలి, మనం కూడా దళితుల కోసం పోరాడాలి. ఈరోజు రాష్ట్రంలోనూ రెండు రాష్ట్రాల్లోనూ దేశం మొత్తం మీద ఎంతోమంది నాయకులు ఉన్నారండి. ఈరోజు చూడండి, భీమ్ ఆర్మీ భీమ్ ఆర్మీ భీమ్ ఆర్మీ దేశంలోనూ అతను చంద్రశేఖర్ ఆజాద్ గారు ఉన్నారు.
ఆజాద్
అతను మంచి అవేర్నెస్ తీసుకుని వస్తున్నాడు. దేశం దేశం మొత్తమే మంచి అవేర్నెస్. అలాంటి నాయకులు పుట్టాలండి. అంతేగాని మనం బయటికి వెళ్తే పది రూపాయలు అయిపోద్ది, ఉద్యమ ఉద్యమంలోకి వెళ్తే ఒక ఇరవై రూపాయలు అయిపోద్ది అనుకునే దళితులే తప్ప ఏంటి ఆర్థిక ఇప్పుడు ఉద్యమంలోకి వస్తే కాదండి, ఆర్థికం కూడా వెనక ఆర్థికం కూడా రావాలి ముందుకి. ఇప్పుడు కార్యక్రమం నిర్వహించండి, ప్రెస్ మీట్ నిర్వహించండి, కొంత కొంత ఖర్చు అవుతాయి, దాన్ని దాన్ని బాగా భరాయించే శక్తి కూడా ఉండాలి.
అవుతా సార్.
అందుకే ఈ రోజుల్లో ఏంటంటే బాగా స్వార్థం పెరిగిపోయిందండి. మా జాతికే స్వార్థం పెరిగిపోయింది. పది పైసలు తీయరు, పది పైసలు వస్తుందని చూస్తారు. పది పైసలు ఎవడు మనకి ఇస్తాడండి? పది రూపాయలు ఎవడు ఇస్తాడు మనకి? మన జోబులో తీసి ఖర్చు పెట్టాలి.
ఓకే సార్, ఇప్పుడు స్థానికంగా చివరగా మన విశాఖపట్నంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు చూసుకుంటే మీరు ప్రస్తుతం మన అంబేద్కర్ భవనంలో ఒక మెంబర్గా కూడా ఉన్నారని నాకు తెలుసు, ఉన్నారని లైఫ్ లాంగ్ మెంబర్ మెంబర్గా ఉన్నారని తెలుసు.
లైఫ్లో మెంబర్గా ఉన్నానండి. అవును,
ఈ మధ్యకాలంలో మార్చి ముప్పై ఒకటి ఎప్పుడో ఎలక్షన్లు జరుగుతున్నాయి అనేది కూడా నా నా దృష్టికి వచ్చి వచ్చింది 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 సార్.
ఎలక్షన్ ఉంది. లేదు, ఎలక్షన్ ఉంది, మార్చి ముప్పై ఒకటిన ఎలక్షన్ ఉంది.
సార్ అంటే అందులో మీకు ఏ ప్యానల్ ఎక్కువగా గెలిచే అవకాశాలు కనబడుతున్నాయి, లేకపోతే ఏ ప్యానల్కి మీ సపోర్ట్ ఉండే అవకాశం ఉందని మీరు ఏమైనా బహిర్గతం చేయగలరా సార్?
అంటే మేము ఆల్రెడీ ప- పలక ప్యానల్లే మేము సజెస్ట్ చేసామండి. ఆ ప్యానల్ వేసిందే మేము ఐదుగురు కలిసి వేసాం ఒక ప్యానల్లే. ఆ ప్యానల్ తయారు చేసింది మేము. అందులోనూ డిఎస్పి గారు ఉన్నారు, బ ప్రకాశ్రావు గారు, మరి బర్రె అప్పారావు గారు, అతను వచ్చేమో కన్స్ట్రక్షన్ బిజినెస్ అవుతుంది.
అవును, అడిషనల్ డిఎస్ బీర్బండి ప్రకాశ్రావు గారు. మరి
ఆ తర్వాత మన కొత్తపల్లి వెంకటరమణ, అతను ఉద్యమకారుడు. చాలామంది చాలా ఐదు ఆరు సంఘాలు ఉద్యమ సంఘాలు ఇందులో ఉన్నాయండి. దాదాపు ఒక యాభై మంది కలిసి పనిచేస్తున్నారు. తలా రూపాయి రెండు రూపాయలు వేసుకుని కలిసి పనిచేస్తున్నారు. ఎందుకంటే అక్కడ మార్పు రావాలి. ఎందుకంటే ఒకే చేతులు ఉండిపోయింది ఆ భవనం. మేము రంగులు వేసామంటే ఆరు లక్షలు అయిందని లెక్క చెప్తున్నారండి. రంగులైనందుకు ఆరు లక్షలు అయ్యారా బాబు అని అడిగితే, మీరు చేతనైతే పోటీలో నిలబడి గెలుచుకోండి అంటే దళితులు దళితులకే పోటీ అండి.
అంటే ఇక్కడ కూడా మళ్ళీ మనకే పోటీ, అంటే అంబేద్కర్ భవన్ విషయానికి వచ్చినప్పటికీ
అంటే వాళ్ళు చెప్పే సమాధానం కరెక్ట్గా లేదు. ప్రతి నెల కూడా శ్వేతపత్రం విడుదల చేస్తే ఈ ప్రాబ్లం రాదండి. సంవత్సరానికి ఒకసారి జనరల్ బాడీ మీటింగ్ పెడతారు. అందులో అడిగితే కాకి లెక్కలు చెప్తారు. ఆ లెక్కలు మేము వ్యతిరేకిస్తాం. నేనే కదండి, మొత్తం యాభై మంది అరవై మంది మొత్తం స్టీల్ ప్లాంట్ స్టీల్ ప్లాంట్ అంతా వ్యతిరేకిస్తుంది, మొత్తం జనాలు అంతా వ్యతిరేకిస్తున్నారు. మేము కోసం దానికోసం మేము శ్రమిస్తున్నాం. కానీ పలకా గుర్తుపై ఓటేసే ఓటేయాలని మన దళిత సోదరులందరికీ నేను చెప్పడం జరుగుతుంది.
ఎవరెవరైతే మొత్తం మీద మన అంబేద్కర్ భవనం మీద లైఫ్ లాంగ్ ఏదైతే ఇది
లైఫ్ లాంగ్ ఆధిపత్యం చలాయిస్తున్నారో వాళ్ళు ఇంకా అక్కడ ఉన్నందుకు వీల్లేదండి. వాళ్ళు ఉంటే ఇంకా అగాత్యాలు జరిగిపోతాయి. ఎందుకంటే వాళ్ళు అంబేద్కర్ ఉనికినే దెబ్బ కొట్టే విధంగా వాళ్ళు తయారవుతున్నారు. వచ్చిన ఫండ్స్ను వాళ్ళు ఏం చేస్తున్నారంటే కాకి లెక్కలు చెప్పి దోసేస్తున్నారు. దానికి ఏంటంటే మహా మహా మేధావులు అందరూ పూనుకొని ఈసారి ఆ వర్గాన్ని దించేసి కొత్త వర్గాన్ని ఎన్నుకోవాలని నా అభిప్రాయం. ఎన్నుకుంటాం కూడా.
ఓకే సార్. సార్ అప్పారావు గారు, మీ అమూల్యమైన సందేశాన్ని ముఖ్యంగా ఏదైతే దళిత సేన ద్వారా, రాష్ట్ర దళిత సేన ద్వారా మనం ఈ మన మన వీడియో చూస్తున్న వారందరూ కూడా ఒక ముఖ్యమైన సందేశాన్ని ఇచ్చారు. అలాగే మీరు కూడా ఇంకా వంద సంవత్సరాలు ఇంకా మన ఏదైతే మిమ్మల్ని నమ్ముకున్నటువంటి యువతను ఉందో ఆ యువతను కూడా అన్ని రకాలుగా ఆదుకొని మీ సొంత ఖర్చులతో ఇంకా ముందుకు తీసుకెళ్లే శక్తి సామర్థ్యాలు ఆ భగవంతుడు అలాగే అంబేద్కర్ మీకు ఇవ్వాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
లాస్ట్లో ఒక క్వశ్చన్ అండి. నేను రామ్జీ అభ్యుదయ సేవా సంఘం గౌరవ అధ్యక్షుడిగా ఉంటున్నాను.
ఇప్పుడు మన అదే ఏరియాలో ఉంది సార్.
అది ఇక్కడ రామ్జీ స్టేట్లో ఉంది. ప్రతి శనివారం కూడా అక్కడ రెండు వందల మంది పేదలకి అన్నదానం, అన్న అన్న వస్త్రదానం చేయడం అన్నీ చేస్తున్నాం.
మీరు అన్నదానం చెప్పాను కదా సార్, నాకు తెలిసిన అన్నదానం చేస్తారు, వస్త్రదానం చేస్తారు, ఆర్థిక సాయం కూడా చేస్తున్నారని
చేస్తా అంటే ఈ రామ్జీ అభ్యుదయ గౌరవ అధ్యక్షుడిగా వాళ్ళే పిలిచి మనకి ఇచ్చారు.
మీకు ఇచ్చారు. మీ సేవా కార్యక్రమాలు గుర్తించారు.
ఇచ్చిన దాని మీద మన మా సేవా కార్యక్రమం చూసి మనం శనివారం శనివారం వెళ్తాం. ఒక శనివారం అంటే నెలలో ఒక శనివారం రెండు శనివారం వెళ్తాం, అక్కడ కార్యక్రమం చూసుకుని వస్తాం. రెండోది మీ టీ మీ వెబ్ ఛానల్లో పేరు చెప్పలేదు మీరు.
నాది Q double nine news sir, Q double nine.
Q double nine. Okay, thank you.
Okay sir.